అందరికీ నమస్కారం అండి. మేము ఏపీ యునైటెడ్లో వచ్చేసి వార్డ్ అండ్ విలేజ్ హెల్త్ సెక్రటరీగా చేస్తున్నామండి. మేము మెయిన్గా ఇట్లా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కారణం వచ్చేసి రెండు జిఎస్డబ్ల్యూలో హెల్త్ డిపార్ట్మెంట్ల యాప్లతో హెల్త్ సెక్రటరీలు నలిగిపోతున్నారు. చాలా అంటే చాలా హెల్త్ సెక్రటరీలకు చాలా యాప్లు ఉన్నాయన్నమాట. ముప్పై యాప్లు మాకే ఉంటే మళ్ళీ జిఎస్డబ్ల్యూలో వచ్చేసి కౌసలం చేయమంటారు, హౌస్ టు హౌస్ చేయమంటారు, జియో ట్యాగ్ చేయమంటున్నారు. వీటితో నలిగిపోతున్నాం అనేసి మేము మెయిన్గా ఇక్కడ బయటకు వచ్చామన్నమాట. రిప్రజెంటేషన్ వచ్చేసి మెయిన్గా మా మదర్ డిపార్ట్మెంట్కు మమ్మల్ని కలపండి. ఇది చాలా సార్లు గవర్నమెంట్కు విన్నవించుకున్నాము. విజయవాడలో కూడా ఒకసారి ధర్నా చేశాము. వీరపాండ్యన్ గారికి కూడా మేము ఆ, వెళ్ళి మేము అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చాము. సార్ అవుతుంది చూస్తున్నాం అంటున్నారే కానీ ఈ మళ్ళీ ఈ ఐదేళ్ళు కూడా గడిచిపోతుందేమని మా భయం వేస్తుంది సార్. ఈ యాప్లతో ఈ సతమతం అవుతున్నాం. చాలా మందికి బీపీ, హార్ట్ అటాక్లు, షుగర్లు వచ్చి ఒక నలుగురు డెత్ కూడా అయినారు సార్ మన జిల్లాలో. ఇవి ఎవరు ఏం పట్టించుకోవట్లేదు అనమాట. ఇలాగే కొనసాగితే యాప్లది మేము విజయవాడలో నెక్స్ట్ ధర్నా చేయాలనుకుంటున్నాం సార్. యాప్ డౌన్ చేసి ధర్నా చేస్తాం సార్. ఇది మేము గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం. మా బాధను ఒకసారి చూడండి. ఒక మనిషి ఎన్ని యాప్లను చేయగలుగుతుంది? ఏఎన్ఎం మీద గ్రౌండ్ లెవెల్లో మీరే పిల్లర్స్ అంటారు. పిల్లర్స్నే మేము పడిపోతుంటే ఎక్కడ పైన ఎక్కడ ఉంటుంది సార్? ఒకసారి ఆ పిల్లర్స్ యాప్ డౌన్ చేసినామంటే గిన మొత్తం డౌన్ అయిపోతుంది సార్. అందుకు మేము రిప్రజెంటేషన్ ఈ రోజు వచ్చేసి డిఎంహెచ్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అలాగే కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము. చాలా సార్లు మేము మొరపెట్టుకుంటూనే ఉన్నాము, కానీ మాకు ఇంతవరకు పరిష్కారం అనేది రావట్లేదు. ఇంకా వచ్చేసి హెల్త్ అసిస్టెంట్లో ఉన్నారు సార్ ఫీమేల్, వాళ్ళకు వచ్చేసి రీడిప్లాయ్మెంట్ క్యాన్సిల్ కావట్లేదు. దాని గురించి చాలా సార్లు రిప్రజెంటేషన్ విజయవాడలో ఇచ్చాం సార్. ఇంతవరకు దాని గురించి పట్- పట్టించుకోవట్లేదు. నాకు తెలిసి అన్ని శాఖలలో హెల్త్ శాఖ చాలా పెద్దది. హెల్త్ శాఖను ఐ- గత ఆరేళ్లుగా వెనకబడేశారు. అది ఎట్లా విచ్ఛిన్నమైందంటే అంత విచ్ఛిన్నం అయిపోయింది. దాన్ని మళ్ళా దారిలోకి వస్తాదని మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం సార్. కానీ ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్. ఆ మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని ఒక దారికి తీసుకొని వస్తే మేము కృతజ్ఞతగా వాళ్ళకు ఎప్పటికీ సదా వాళ్ళ కృతజ్ఞతగా ఉంటాం సార్. మేము ఇది మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం సార్. మా బాధలను పట్టించుకొని మమ్మల్ని ఎవరైతే ఈ బాధల్లో నుంచి బయటికి తీసుకొస్తారో, ఈ గ్రేడ్ త్రీ నుంచి బయటికి తీసుకొస్తారో వన్ ట్వంటీ ఫోర్ జీవో అమలు కావాలి.
జీవో కూడా ఇంప్లిమెంట్ కావాలి.
మెయిన్గా వచ్చేసి అందరినీ హెల్త్ అసిస్టెంట్లుగా గుర్తించాలి సార్ మమ్మల్ని. గ్రేడ్ త్రీ అనేది మాకు ఎప్పుడూ లేదు. ఆరేళ్ల ము- ముందు పెట్టారు అది. దాన్ని తీసేస్తారని మనం ఈ భావనతో మేము ఈ గవర్నమెంట్ తెచ్చుకున్నాం సార్. మెయిన్గా మేము గ్రేడ్ త్రీ నుంచి వెళ్ళిపోయి మదర్ డిపార్ట్మెంట్లో కలిసి అందరం హెల్త్ అసిస్టెంట్లుగా, ఫీమేల్ హెల్త్ అసిస్టెంట్లుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇదే మా ప్రధానమైన డిమాండ్ సార్.